అగ్ని జలం, దీని వలన అరుణకాంతి వస్తుంది. క్రియ అంటారు దాన్ని. దాని గురించి చెప్పాలా. నువ్వేం నేర్చుకున్నావు, నువ్వేం తెలుసుకున్నావు, ఏం పర్వాలే, నీకు ఏం అర్థమైంది. ఇప్పుడు నేను ఇన్ని రోజులు చెప్పా, నా వీడియోలు చూసావు. మన శ్రీరామ క్రియాధ్యానం అనేది ఏంటి విశిష్టత, ఉద్దేశం ఏంది, సమయాచారం. లలితా సహస్రనామమే సమయాచారం, లలితా సహస్రనామమే సమస్వరం. అదే శివాశివశక్తి స్వరూపిణి లాస్ట్లో రెండు స్వరాలు కలపటమే లోపల అంతరార్థం, బాహ్యార్థం శివా శివ అమ్మవారు అయ్యవారిని కలపాల. శక్తైక్య స్వరూపిణి లలితాంబిక అంటే, లలిత అంటే అరుణకాంతి, లలితమైంది. ఎప్పుడు ఉదయాన్నే సూర్యోదయమే లలిత, సూర్యోదయమే ఉషశ్రీ. అది చెప్పు.
నా పేరు లలిత అండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా మా తల్లిదండ్రుల అనుగ్రహం, మా గురుదేవులు అంటే చిన్నప్పటి నుంచి మా వంశంలో ఈ ఆధ్యాత్మిక స్థితి ఉందన్నమాట. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి kundalini కదలికలు కదలడం, లేవడము, ఇవన్నీ సహస్రాలు ఉండడం చిన్నప్పటి నుంచి నాకు తెలియకుండానే జీవితం అంతా అయిపోయిందండి. ఒక వయసు వచ్చేసరికి కూడా లలితా పారాయణం వింటుంటే కూడా సహస్రారంలోకి వెళ్ళిపోయేదన్నమాట. అయితే అప్పుడు నాకు తగిన జ్ఞానం ఉండేది కాదు. ఈ లలితా సహస్రనామాలు వింటుంటే రాయిలా కూర్చుండిపోయేదాన్ని. ఈ శరీరం అస్సలు మనకి లెగడానికి కూడా ఉండేది కాదు. ఎందుకంటే శక్తి అంతా సహస్రారంలోకి రావడం వల్ల ఈ శరీరం అంతా కూడా ఒక రాయిలాగా ఒక పర్వతంలా అయిపోయి లెగలేకపోవడము, లోపల ఏంటన్నది ఎరుక ఉంటుంది, కాకపోతే అది ఏంటో ఎవరికి చెప్పాలో ఏమీ తెలియదు అనమాట. ఇటువంటి స్థితిలో కొన్ని రోజులు గడిచిన తర్వాత అనుకోని అనివార్య కారణం వల్ల మా గురుదేవుల దగ్గరకు వెళ్ళాను. ఆయన అక్కడ దగ్గర నాకు అక్కడ శ్రీ విద్యోపాసన చెప్పారు. అయితే ప్రాక్టికల్గా చెప్పించారండి శ్రీ విద్యోపాసన. అప్పుడు కూడా అంత సహస్రారంలో ఉండడమే. కాకపోతే ఈ స్థితులు ఎక్కువైపోయి కొన్ని లౌకికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. శారీరక పరంగా చాలా ఇబ్బందులు ఉండడం ఏంటంటే సహస్రారంలో ఉంటున్నాం, అది తెలుస్తుంది. కానీ బాహ్య ప్రపంచం యందు పూర్తి విరక్తి వైరాగ్య భావన అనమాట. ఈ శరీరంలో చాలా మార్పులు రావడం, కొన్ని అనారోగ్య సమస్యలు రావడం, జనాలంతా మనం వెళ్ళినా కూడా వాళ్ళ దూరం వెళ్ళిపోవడం, ఎవరిలోకి కలవలేకపోవడం, ఇవన్నీ ఏంటో సమస్యలు తెలియడం లేదు. అన్నీ వచ్చినట్టే ఉండేవి, తెలిసినట్టే అన్నీ వెళ్ళిపోవడం అన్నట్టు అనమాట. అయితే కరోనా టైంలో నేను స్వామీజీ ఒక వీడియో చూశాను. చూసేసరికి నిజంగా చాలా ఆనందమైందనమాట నాకు. ఎందుకంటే నాకు అప్పటి వరకు నాకు ఏమేమైతే నా జీవితంలో జరుగుతున్నాయో అవన్నీ స్వామీజీ వారు వీడియోలో చెప్పేశారు. వెంటనే నేను ఒక వీడియో చూసి ఫస్ట్ వీడియో నేను స్వామీజీకి ఫోన్ చేశానండి. స్వామీజీ ఫోన్ చేయగానే స్వామీజీ ఎంతో ఆనందంగా పలకరించి, అమ్మ నువ్వు ఒకసారి రా అన్నారనమాట. అని నా వీడియోలు అన్నీ పంపిస్తున్నాను, అన్నీ చూడు, అన్నీ విను అని చెప్పారు.
వరుసగా అన్ని వీడియోస్ విన్నానండి. మనకి మామూలుగా వేదమే ప్రమాణం అని చెప్తారు, కానీ మనకి వేదాలు తెలీదు. మనకి ప్రమాణం ఏంటంటే మన స్వామీజీ, మన గురువు గారు, మన rajarajeswarananda స్వామీజీ మనకి ప్రమాణం అనమాట. నాకైతే నా మట్టుకు నాకు ఆయనే ప్రమాణం. ఇంకా నాకు స్వామీజీ ఫోన్ చేయడం, నేను స్వామీజీ దగ్గరికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామీజీని చూసేసరికి ఎంతో దూరంగా ఉండి స్వామీజీ కూర్చున్నారు సింపుల్గా, ఒక చిన్న పిల్లడు బాలుడు స్వరూపంలాగా అనమాట. నాకు ఆయన చూసేసరికి ఎంతో ఆనందం అయిపోయింది. ఎందుకంటే నా గురువు దగ్గరికి నేను వచ్చేసాను. అంటే మనకి అప్పటిదాకా కూడా మనకి ప్రాక్టికల్స్ ఏవో జరిగినాయి, కానీ దీని మీద పూర్తి స్థితి మనకు తెలియదు అనమాట. కానీ స్వామీజీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన ప్రతిదీ కూడా వివరంగా కొన్ని విషయాలు నాకు రహస్యాలు కొన్ని విడమర్చి చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ క్లాసెస్ పెట్టానమ్మా, ఈ క్లాసెస్లో నాకు తెలియకుండా నాకు జాయిన్ చేసి నాకు ఫోన్ చేశారు, అమ్మ క్లాస్ పెట్టాను ఇందులో జాయిన్ అవ్వని చెప్పి. సరే క్లాస్లో జాయిన్ అవుతుంది. అయితే ఏంటంటే ఈ సృష్టి స్థితి లయల గురించి మనకి అంటే మనకి ఈ ప్రాణశక్తి ఎప్పుడైతే అందులో చాలా మట్టుకు ఇందులో మన స్వామీజీ దగ్గరకి ఏంటంటే అందరూ లయం చెందిన వాళ్ళే వచ్చారండి. ఇంచుమించు ఇప్పుడు చాలా కొన్ని వందల మంది వేల మంది వీడియోస్ మనకి చూసి ఫోన్ చేస్తుంటారు స్వామీజీ దగ్గర. కానీ నాకు తెలిసినంత వరకు ఇప్పుడు క్లాస్లో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి స్థితిలో ఉన్నవాళ్ళే. వాళ్ళందరూ కూడా కొన్ని లౌకికమైన ఇబ్బందులు పడుతున్న వాళ్ళమే అందరం కూడా. అంటే లౌకికంగా కొన్ని ఇబ్బందులు పడ్డాము, శారీరకంగా కూడా కొన్ని ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. వీటన్నిటి నుంచి బయటకు తీసుకొచ్చింది పూర్తిగా మన గురువర్యులు ఋషీశ్వరులు. నాకైతే స్వామీజీ ఋషీశ్వరులే. ఎందుకంటే ఆయన అంతా కూడా దర్శనం చేసుకుని మనకి విద్యనంతా ఇస్తున్నారండి ఋషీశ్వరులు కాబట్టి. అయితే ఈ సహస్రారంలో ఎప్పుడైతే శక్తి మనకి పైకి వెళ్ళిపోతుందో, ఈ శరీరం మనకు కదలకుండా ఈ లోపల చక్రాలన్నీ మనకన్నీ ఎండిపోయి ఆ దేవీ దేవతలన్నీ కూడా పవర్స్ లేకుండా శక్తి విహీనమైపోయి ఉన్నామన్నమాట. ఉంటున్నాం కానీ ఏదో శవాల్లాగే శివం వెళ్ళిపోయింది, పైకి వెళ్ళి కూర్చున్నారు, ఉంటున్నాం, తిరుగుతున్నాం, ప్రాణశక్తి ఉంది కానీ శక్తి అంతా పైకి వెళ్ళిపోయి లౌకిక పరంగా కూడా చాలా ఇబ్బందులు. ఎప్పుడైతే స్వామీజీ సృష్టి స్థితి లయలు ఈ యొక్క ఈ సాధన శ్రీరామ క్రియాయోగ ధ్యాన యోగం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, సృష్టి ఇది శ్వాసని మనము పైన సహస్రారంలో ఉంటుంది. 6-5 గంటల 6-5 నిమిషాలకు మనకి మూలాధారానికి తీసుకురావడము, సృష్టి చేయడము, ఒక్కొక్క చక్రాన్ని దింపుతూ తీసుకురావడము, ఒక్కొక్క చక్రము స్థితి ఏంటి, లయం ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కొక్క చక్రస్థానాల గురించి చెప్తా ఉంటూ మనని ఇప్పుడు నాకు తెలిసినంత వరకు లౌకిక ప్రపంచంలో ఇటు సంసారంలోనూ ఇటు సాధనలోనూ కూడా మనని బ్యాలెన్స్డ్గా, అంటే ఏంటంటే మనకి శ్వాసలు పూర్తిగా లయమైపోయి ఉన్నాం కాబట్టి విడివిడిగా లౌకికులకైతే శ్వాస చంద్రస్వరం ఒక 2.5 గంట, సూర్యస్వరము 2.5 గంట ఆడుతూ ఉంటుంది. మనకి ఏంటంటే లయం పైకి పూర్తిగా అయిపోయిన వలన స్వామీజీ ఏంటంటే అనులోమ విలోమని చేస్తూ కూడా శ్వాసని మళ్ళీ కిందకి దించి మూలాధారానికి శక్తిని రప్పించి అనులోమ విలోమ చేస్తూ సమస్వరం చేస్తూ ప్రతి చక్రం యందు కూడా అరుణకాంతి దర్శనం చేసుకోవాలి. మనమే మన రాజరాజేశ్వరి, మనలోనే ఉంది శక్తి, మనము రాజరాజేశ్వరిగా ఉండాలి. పూర్తిగా ఒక కణము శివ మనకి తెల్ల రక్త కణములో నుంచి మళ్ళీ ఎర్ర రక్త కణంగా బిందువు బీజమైనట్టుగా మనం ప్రతి చక్రంలోనే కూడా మనకి ఈ పంచభూతాలు, పంచ తన్మాత్రలు మనం ఒక్కొక్క చక్రం అంటే ఆ విశుద్ధి చక్రానికి రావడము, anahata చక్రానికి రావడము, నాభి చక్రానికి రావడము, swadhisthana చక్రానికి రావడము, muladhara చక్రానికి రావడము, ఒక్కొక్క చక్ర స్థానంలో కూడా అనులోమ విలోమ జరిపిస్తూ సమస్వరంలో ఉండాలని చెప్తున్నారు ఎప్పుడు స్వామి. అంటే మన స్థానం ఎప్పుడు కూడా ఆజ్ఞాచక్రమే. మనం ఆజ్ఞాచక్ర స్థానంలో ఉంటూ మనము పరిపాలన, మన సృష్టి మనమే, మన శరీరాన్ని, మన జీవితాన్ని మనమే పరిపాలన చేసుకోవాలి అంటూ కూడా చక్కగా మనకి ఈ రోజు కూడా క్లాసెస్ పెట్టి రోజు మార్నింగ్ ఈ క్లాస్ ఒక రోజు చేయకపోయినా కూడా మన శరీరంలో ఏమో మనకే ఏదో ఇబ్బంది కరంగా ఉండేటట్టు అలవాటు అయిపోయామన్నమాట. ఎందుకంటే సాధన లేకుండా మనం ఉండాలి. ఎందుకంటే శ్వాస లేకుండా మనము జీవితం ఎంత ఇబ్బందికరమో ఈ సాధనతో మనం శ్వాసను మనం కిందకు తీసుకుంటూ మళ్ళీ మన స్వస్థలం, మన స్వస్వరూప స్థితి, మన ఆజ్ఞాచక్రం యందు ఉంటూ స్వామీజీ పరాశక్తి, స్వామీజీ మనకి ఋషివర్యులు, పరాలా ఉండే స్వామీజీ వారి విషయాలన్నీ కూడా తెల్లవారుజామున మనము ఆజ్ఞాచక్రం నుంచి sahasrara చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు దిగడం, మళ్ళీ మూలాధారానికి దిగుతూ కూడా ఈ చక్రస్థానాలు అంటే మనకి సహస్రారం నుంచి మూలాధారానికి, మళ్ళీ మూలాధారం నుంచి సహస్రారానికి సృష్టి స్థితి లయలను మన శ్వాసని మనమే నడిపించుకుంటూ మన జీవితాన్ని మనం చక్కగా జీవించేలాగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకి శారీరక రుగ్మతలు, లౌకిక రుగ్మతలు కూడా ఏవీ లేకుండా ప్రశాంతంగా మన జీవితాన్ని మనము జీవిస్తూ ఉండేలాగా మనందరినీ కూడా ఈ లౌకిక ప్రపంచంలో ఇటు ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని ఇస్తూ కూడా సృష్టి రహస్యాలను, ఎన్నో విశ్వరహస్యాలను చెప్తూ కూడా మనందరినీ కూడా ముందుకు నడిపిస్తున్నారు. ఇది ఎప్పటికీ కూడా నేను మా గురుదేవులైన rajarajeswarananda స్వామీజీ వారికి ఆ పాదపద్మాలకు నమస్కారం అండి. ఇది నేను చెప్పదలుచుకున్నాను స్వామీజీ. నమస్తే స్వామీజీ.
అంటే రాజరాజేశ్వరి సహస్రారానికి కానీ రెండు స్వరాలు నడుస్తుంటే ధ్యానంలో పైన ఉంటే ఏకాకిని ఏకరూప, ఆమె పటంలో ఒక్కటే ఉంటది రాజరాజేశ్వరి. అదే మళ్ళీ కిందకి దింపితే త్రిపుర సుందరి. అది దాన్ని మీరు కొన్ని పాయింట్లు లలితా సహస్రనామంలో కొన్ని తీసుకోండి, సాధనకి కావాల్సిన వర్డ్స్ కొన్ని తీసుకోవాలి.
అలాగే.
అంటే ఉత్తర దక్షిణ సంసేవిత అంటే సంసారంలో ఉంటూ సంసారంలో ఉన్నప్పటికీ నువ్వు మునగు, సంసారంలో నువ్వు లేవు, సంసారం నీలో ఉంటది అంతే. అంటే పై పైకి సంసారమే కానీ అనేది చెప్పారు కదా అన్నమయ్య. అట్లా నువ్వు సమస్వరం పట్టుకుంటే నువ్వు దేంట్లో మునగవు, సమస్వరం పట్టుకుంటే దేంట్లో మునగవు, అది మెయిన్.
శ్రీలలిత శివజ్యోతి సర్వకాముదా, శ్రీలలిత శివజ్యోతి సర్వకాముదా, శ్రీగిరి నిలయాగిరామయ సర్వమంగళా, శ్రీలలిత శివజ్యోతి సర్వకాముదా. జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకాముదా. శ్రీగిరి నిలయాగిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకాముదా.
సహస్రారంలో
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కళగల జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకాముదా. శ్రీగిరి నిలయా విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకాముదా. ఇది జగముల చిరునగవుల పరిపాలించే జనని. అమ్మవారు ఈ జగానంతా చిరునవ్వులతో పరిపాలిస్తున్నారు. అనయము మము కనికరమున కాపాడే ఆ అమ్మవారే మనందరినీ కూడా ఈ ప్రాణశక్తి రూపంలో మనందరినీ కూడా కాపాడుతా ఉన్నారు. అలాగే అమ్మవారికి సూర్యహారతి, చక్కని తల్లికి సూర్యహారతి, చల్లని తల్లి చంద్రహారతి. అంటే సూర్యస్వరము చంద్రస్వరంతో మనము ఈ స్వరయోగము స్వరాల్ని పైకి నడిపించడమే అని నాకు స్వామీజీ ఈ సాధన ద్వారా ఈ కీర్తన యొక్క అర్థం తెలిసింది.
రెండే సూర్య చంద్ర హారతి అంటే, హారతి అంటే మనం ఇటు తిప్పుతాం కదా, ఆ తిప్పేదే కిందకి పైకి ఆడిచ్చేది muladhara సహస్రం.
శాశ్వత మంగళహారతి సమస్వరం అనమాట. శాశ్వత మంగళహారతి అనేది ఆజ్ఞాచక్రం యందు మనకి అఖండ జ్యోతి స్వరూపంలో శాశ్వత మంగళహారతి అమ్మవారి సమస్వరమే శాశ్వత మంగళహారతి. మనం ఎప్పుడు కూడా సమస్వరంలోనే ఉండాలి అన్నది పూర్వీకులు ఈ పాట రాసినప్పుడు మనకి తెలీదు, మామూలుగా మనం పాడుకుంటుంటాం. కానీ ఈ అన్నమయ్య కానీ త్యాగరాజు కానీ వీళ్ళందరూ కూడా ఈ కీర్తనలో సారాన్నంతా పెట్టేశారు. కాబట్టి ఈ సారం తెలుస్తుంది అనమాట. ఇప్పుడు స్వామి చెప్పిన ఈ మనకి ఏదైతే సృష్టి స్థితి లయలు pranayama, ఈ తత్వజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానము, శ్రీ విద్యోపాసన, అమ్మవారు శ్రీ అరుణకాంతి, kundalini శక్తి మూలాధారానికి దిగి మనందరినీ కూడా నడిపిస్తుంది ఆ తల్లి. మనము రోజు మనం ఏంటంటే మళ్ళీ ఆ తల్లిని మనము అయ్యవారితోటి కలపాలి, సమస్వరం చేయాలి అన్నది స్వామీజీ దగ్గర నేను తెలుసుకున్న జ్ఞానం అనమాట. ఎప్పటికీ కూడా స్వామీజీ పాదపద్మాలకి నమస్కారం, ఇప్పుడు కృతజ్ఞతలు స్వామీజీ.
లలిత అంటే సూర్యోదయమే, ఉషశ్రీయే లలిత, లలితమైంది, ఆనందకరమైంది. ఉదయం వచ్చే సూర్యుడు అంత ప్రశాంతంగా ఆనందంగా మొత్తం విశ్వాంతరాళం అంతా లలిత ఆమె వ్యాపించింది. అరుణకాంతే లలిత, మొత్తం విశ్వాంతరాళం అంతా శివశక్తులు కలిసి ఉన్నాయి కాబట్టి. సరే అయ్యా, అయితే మంచిది, బాగా చక్కగా చెప్పింది. ఇంకా ఉంది, బాగా పరిపూర్ణమైన జ్ఞానం ఉంది లలితమ్మలో. ఇంకా నుంచి సాధన గురించే చెప్పద్ది. చక్రాలు, చంద్రస్వరం, సూర్యస్వరం, ఆ ఫలితాలు, ఏ చక్రంలో ఏ ఫలితాలు నేను చెప్పున్నా. రెండు స్వరాలు ఏ ఏ చక్రాలలో పోతే ఏముంది అదంతా వినండి.